అందరికీ నమస్కారం. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు, సీఎం జగన్ ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ఎంపీ మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారికి, తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ శ్రేణులకు, అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ దసరా వేళలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిది డిఫరెంట్ రూపాల్లో కూడా అమ్మవారి దర్శనమిస్తారు. అందరూ పోయిదను అన్ని రూపాల్లో కూడా వాళ్ళ వాళ్ళ కోరికలను కోరుకొని ఆ అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు. మేము కూడా చాలా వరకు అన్ని దీంట్లో పోయి అన్ని ఆశీర్వాదం తీసుకున్నాము. మా ఈ దసరా కారణం ఈ దసరా ఫెస్టివల్ వచ్చేదను ప్రజల జీవితాల్లో సుఖశాంతులు తేవాలని, టయానికి వానలు పడాలని, రైతులు బాగుపడాలని, ప్రతి ఒక్కరూ సంతోష సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి మేము అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ దసరా కానుకకు దసరా దసరా రాకముందే మాకు ఒక తీపి కబురు అందింది. మన ప్రీతమ ఎంపీ గారు ఆయన బెయిల్ మీద రావడం మాకు వచ్చింది. ఈ దసరాలో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము ఈ దసరా ఫెస్టివల్లో పాల్గొంటాము. కాబట్టి మన రా రాష్ట్ర ప్రజలు కానీ, మన కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కూడా మేము కోరుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరికీ, మా తరఫున, మదనపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున మేము అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.